మేడారం 2024 మహాజాతరలో సుమారు 6,000 మంది భక్తులకు ఆయుష్ విభాగ వైద్య సేవలు అందించామని ములుగు జిల్లా మల్లంపల్లి డిస్పెన్సరీ వైద్యాధికారి సి సారంగపాణి తెలిపారు. వారు మాట్లాడుతూ రాష్ట్ర ఆయుష్ డైరెక్టర్ ప్రశాంతి, వరంగల్ ఆర్డీడీ డాక్టర్ రవి నాయక్ల ఆధ్వర్యంలో మేడారంలో ప్రత్యేక వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసి వైద్య సేవలు అందించామని తెలిపారు. దీర్ఘకాలిక వ్యాధులకు భక్తులకు ఉచితంగా మందులు అందజేశామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఫార్మాసిస్ట్ ఉషలు పాల్గొన్నారు.
మేడారం సమ్మక్క సారలమ్మ జాతర 2024. ఈ జాతర సక్సెస్ లోపల భాగంగా మా డిపార్ట్మెంట్ ఆఫ్ ఆయుష్ తరపున మా గౌరవ డైరెక్టర్ గారు ప్రశాంతి మేడం గారి ఆదేశాలతోటి మరియు మా వరంగల్ రీజన్ ఆర్డిడి శ్రీ రవినాయక్ గారి ఆదేశాల అనుసారము మేము జాతర లోపల 6 రోజులు మెడికల్ క్యాంపులు నిర్వహించడం జరిగినది. మా ఆయుష్ డిపార్ట్మెంట్ తరఫున ఆయుర్వేద, హోమియో, యునాని ఈ 3 సిస్టమ్స్ తరఫున కూడా మేము క్యాంప్ నిర్వహించినాము. ఈ క్యాంప్ లోపల దాదాపుగా 5 నుండి 6 వేల వరకు పేషెంట్స్ను మేము ట్రీట్మెంట్ చేయడం జరిగినది వివిధ జబ్బులకు. మరియు వీరందరికీ కూడా ఉచితంగా ఆయుర్వేద మందులు పంపిణీ చేయడం జరిగినది. నేను డాక్టర్ సారంగపాణి, ఆయుర్వేద డిస్పెన్సరీ, మల్లంపల్లి, ములుగు డిస్టిక్. నాతోటి సహా మెడికల్ ఆఫీసర్లు ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా మేము 6 రోజులు విధులు నిర్వహించినాం. మా స్టాఫ్, ఫార్మసిస్టులు కానీ, ఎంఎన్ఓలు, ఏసీఎస్లు అందరం కలిసి ఈ జాతరను సక్సెస్ చేయడం జరిగినది. ఈ మేడారం జాతర లోపల మేము ప్రజలకి సేవ చేయడము మా అదృష్టంగా మేము భావిస్తున్నాము. ఈ మేడారం జాతర ఈ పూర్తి స్థాయి లోపల మా వైద్య సేవలు అందరికీ అందించేసి ఈ జాతర కూడా పూర్తి స్థాయి లోపల సక్సెస్ జరిగినది. దాని లోపల మేము కూడా ఈ జాతరకు సేవ చేయడం తల్లుల యొక్క అదృష్టంగా మేము భావిస్తున్నాము. ఆ తల్లుల యొక్క దీవెనలు కూడా మా డిపార్ట్మెంట్కి ఎల్లప్పుడూ అందాలని మేము కోరుతున్నాము. అలాగే ఈ డిటీవీని కూడా అందరూ ఇంతకుముందు మెట్రో ఉదయం ఛానల్ ఏ విధంగానైతే ఆదరించారో అంతకు మించి డిటీవీని కూడా అందరూ ఆదరించి సక్సెస్ చేయాలని కోరుతున్నాము. అలాగే ఈ మెట్రో ఉదయం ఛానల్ వారు వారి యొక్క ప్రసారాలు చాలా బాగా ఉంటాయి. వారు ఈ సందర్భంగా డిటీవీ అని కొత్త ప్రసారాలు కూడా నిర్వహిస్తున్నారు. ఈ ప్రసారాలను మొదలు పెడుతున్న సందర్భం లోపల మెట్రో ఉదయం ఛానల్ వారికి, డిటీవీ వారికి మా యొక్క డిపార్ట్మెంట్ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.